డిస్కో శాంతి 1980వ దశకపు ప్రముఖ తెలుగు శృంగార నృత్యతార. ఈమె తెలుగు సినీరంగంలో రియల్ హీరోగా పేరు తెచ్చుకున్న శ్రీహరిని ప్రేమించి పెళ్లి చేసుకున్నది. ఈమె చెల్లెలు లలిత కుమారి తమిళ సినిమారంగంలో కథానాయకి, ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ మొదటి భార్య. ఈ దంపతులు 2009లో విడాకులు తీసుకున్నారు. డిస్కో శాంతి తమ్ముడు జై వర్మ తీకుచ్చి అనే సినిమాతో హీరోగా పరిచమయ్యాడు. ఈమె తండ్రి సి.ఎల్. ఆనందన్ అలనాటి తమిళ సినిమా నటుడు. డిస్కో శాంతి విజయపురి వీరన్, కట్టుమల్లిక వంటి అనేక చిత్రాలలో నటించిన తమిళ నటుడు సిఎల్ ఆనందన్ కుమార్తె. ఆమెకు ఒక చెల్లెలు, నటి లలిత కుమారి. ఆమె 1996లో తెలుగు నటుడు శ్రీహరిని వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత సినిమాలు చేయడం మానేసింది. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. వారి కుమార్తె అక్షర కేవలం 4 నెలల వయస్సులో మరణించింది. కుటుంబం ఆమె జ్ఞాపకార్థం అక్షర ఫౌండేషన్ను ప్రారంభించింది. ఇది గ్రామాలకు ఫ్లోరైడ్ రహిత నీటిని విద్యార్థులకు పాఠశాల సామాగ్రితో సరఫరా చేయాలనే లక్ష్యంతో ఉంది. వారు మేడ్చల్లోని 4 గ్రామాలను కూడా దత్తత తీసుకున్నారు. కొంతకాలంగా కాలేయ వ్యాధితో బాధపడుతున్న శ్రీహరి, ప్రభుదేవా దర్శకత్వం వహిస్తున్న రాంబో రాజ్కుమార్ షూటింగ్ సమయంలో తలతిప్పినట్లు చెప్పారు. చిత్ర యూనిట్ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. డిస్కో శాంతి నటించిన తెలుగు చిత్రాలు: రౌడీ అల్లుడు, క్షణం క్షణం భయం భయం 1985, కుట్ర 1986, ధర్మపీఠం దద్దరిల్లింది 1986, నేటి యుగధర్మం 1987, భలే మొగుడు 1987, రాక్షస సంహారం 1987, స్త్రీ సాహసం 1987, వీరవిహారం 1987, ఘర్షణ 1988, దొంగకోళ్ళు 1988, పృథ్వీరాజ్ 1988, శ్రీ దేవీకామాక్షి కటాక్షం 1988, గీతాంజలి 1989, పైలాపచ్చీసు 1989, కలియుగ విశ్వామిత్ర 1989, అలజడి 1990, కొత్త పెళ్లికూతురారా 1990, టైగర్ శివ 1990, బాలచంద్రుడు 1990, అత్తింట్లో అద్దెమొగుడు 1991, అల్లుడు దిద్దిన కాపురం 1991, చిన్నారి ముద్దుల పాప 1991, తేనెటీగ 1991, 420 1992, అమర్ 1992, అలెగ్జాండర్ 1992, అహంకారి 1992, ఘరానా మొగుడు 1992, ప్రెసిడెంటు గారి పెళ్ళాం 1992, బలరామకృష్ణులు 1992, బ్రహ్మ 1992, అక్కాచెల్లెళ్ళు 1993, ఆశ్రయం 1993, దొంగల్లుడు 1993, నక్షత్ర పోరాటం 1993, ప్రేమలేఖలు 1993, బ్రహ్మచారి మొగుడు 1993, మెకానిక్ అల్లుడు 1993, రేపటి రౌడీ 1993, శ్రీనాథ కవిసార్వభౌముడు 1993, అందరూ అందరే 1994, ఓ తండ్రి ఓ కొడుకు 1994, ఖైదీ అన్నయ్య 1994, పరుగో పరుగు 1994, డియర్ బ్రదర్ 1995, భలే బుల్లోడు 1995.